హాయ్ హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి 90s kids recipe చూపిస్తున్నానండి. చిన్నప్పుడైతే అప్పట్లో పిల్లలైతే ఎక్కువ ఇవే తినేవాళ్ళండి, మేమైతే ఇవే తినేవాళ్ళం. కప్పు పుట్నాల పప్పు అండి, కప్పు బెల్లం అండి. ఇందులో ఎంతో ఐరన్, ప్రోటీన్స్ చాలా పుష్కలంగా ఉంటాయండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బెల్లం అండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా బెల్లాన్ని కరిగించుకుందాం. ఇప్పుడు బెల్లం కరిగేలోపు 2 యాలకులండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా షుగర్ అండి. ఇప్పుడు ఒకసారి మంచిగా మెత్తగా దంచేసుకుందామండి. ఇప్పుడు బెల్లం అయితే మంచిగా కరిగించేసుకుందామండి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడైతే మంచిగా నేనైతే ముద్రపాకం పట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంక దంచేసుకున్నాం కదా, ఇక్కడ ఒక్కసారి ఇలా మెదిపేసుకుందాం. ఇంకా అయిపోయింది. ఇలాచిది పౌడర్ ఇందులో వేసేద్దాం. ఇంకా ఒకసారి మంచి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యి అండి. ఇప్పుడు ఒకసారి ఇలా పూర్తిగా కలిపేసుకొని ఇప్పుడు మనం పుట్నాలు వేసేసుకుందామండి ఇందులోకే. ఒక్కసారి హైలో పెట్టేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు తిప్పేసుకొని ఇంక ఉండలు కట్టేసుకుందామండి. ఇక్కడైతే నేను ఒక్కొక్కటి ఉండలు చేసేసుకుంటున్నానండి. చేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే పుట్నాల పప్పు లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఒక 1 వీక్ నిల్వ ఉంటాయండి. ఇవి 90స్లో అయితే 25 పైసాకి ఒకటి ఇస్తుండే అండి. ఇప్పుడైతే మన పిల్లలు కూడా మనం తినేవి టేస్ట్ చూపించాలి కదా, అందుకే నేను చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.